అనగనగా ఒక అడవిలో ఒక అందమైన కుందేలు ఉండేది. ఆ కుందేలు పేరు మీరా. ఆ కుందేలుకు ఒక చిన్న కూతురు కుందేలు ఉండేది. దాని పేరు లీనా. అయితే తల్లి కుందేలుకి తన కూతురంటే ఎంతో ప్రాణం. ఎప్పుడూ కూడా గారాబం చేసి అల్లారు ముద్దుగా తన కూతుర్ని చూసుకునేది. అయితే ఒకరోజు తల్లి కుందేలుకి ఒక సందేహం వచ్చింది. నేను నా కూతుర్ని ఇంతలా ప్రేమిస్తున్నాను కదా, నా కూతురికి కూడా నా మీద అంతే ప్రేమ ఉందో లేదో నేను ఎలాగైనా తెలుసుకోవాలి అని తన మనసులో అనుకుంటుంది. తర్వాతి రోజు ఆలోచించి ఒక పరీక్ష తన కూతురికి పెట్టాలని అనుకుంది. అప్పుడే తమకు పక్కన ఉన్న మామిడి చెట్టు దగ్గరకు తీసుకువెళ్తుంది. అక్కడ రెండు కాయలు కోసి తన కూతురికి ఇస్తుంది. రెండు మామిడి పండ్లను తన కూతురికి ఇచ్చి తల్లి కుందేలు తన కూతురితో ఈ విధంగా మాట్లాడుతుంది. లీనా, నాకు కూడా బాగా ఆకలి వేస్తుంది. తినటానికి నీ దగ్గర రెండు పండ్లు ఉన్నాయి కదా, అందులో నాకు ఒకటి ఇస్తావా అని తన కూతుర్ని అడుగుతుంది. ఆ మాటలు విన్న లీనా ఒకదాని తర్వాత మరొకటి రెండు పండ్లను కొరికి తింటూ ఉంటుంది. అప్పుడు తల్లి కుందేలు, ఆకలి వేస్తుంది అని నేను నా కూతురితో చెప్పినా కానీ తను నా మాట ఏమాత్రం వినిపించుకోకుండా రెండు పండ్లను కూడా ఒక్కతే తింటుంది. నేను ఎంత ప్రేమించినా అల్లారు ముద్దుగా చూసుకున్నా కూడా నా కూతురికి నా పైన ఏమాత్రం ప్రేమ లేనట్టుంది అని బాధపడుతూ ఉంటుంది. తల్లి కుందేలు ఈ విధంగా బాధపడుతూ ఉండగా ఈలోపు లీనా తన తల్లి దగ్గరికి పరుగున వస్తుంది. లీనా వాళ్ళమ్మ దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతుంది. అమ్మ, ఈ రెండు మామిడి పండ్లను కొరికి చూశాను. ఏది తీయగా ఉందో అది నీ కోసం పక్కన పెట్టాను. తీయగా లేనిది నేను నా కోసం పక్కన పెట్టుకున్నాను అని చెప్పి, ఇదిగో ఈ పండు తీసుకోమ్మా, ఆకలిగా ఉంది అని అన్నావు కదా, ఇదిగో తినమ్మా అని తినిపిస్తుంది. ఆ మాటలు విన్న తల్లి కుందేలు ఎంతో బాధపడుతుంది. అయ్యో, ఈలోపే నేను ఎంతో ప్రేమగా చూసుకునే నా కూతురుపై అనుమానం పెట్టుకున్నా. ఇంకా కొంతసేపు ఇలాగే ఉంటే ఈర్ష్య ద్వేషంతో నా కూతురుపై కోపం చూపిస్తాను కూడా. నా కూతురిది నిజంగా బంగారు మనసు. నేనే తొందరపడ్డాను. చిన్న పండు దగ్గర నేను నా కూతుర్ని కఠినంగా చూసేదాన్ని అని తన కూతుర్ని తీసుకొని ప్రేమగా కౌగిలించుకుంటుంది. ఈ కథ యొక్క నీతి: తొందరపాటుతో మనం ఏ పని కూడా చేయకూడదు. పిల్లల మనసు నిజంగా బంగారం లాంటిది. స్వార్థం లేని ప్రేమతో నిండినది. ఈ కథ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.